మంచి పని చేసి జేబులో పెట్టుకుంటే చాలా మంచి పని చేసాం. మీది మీది ఉందా లేదా? ఒకటి ఒకటి లేదా?
రండి, ఒక్కొక్కరు రండి ముందుగా.
కాపాడుకోండి అందరు.
మాజీ సర్పంచ్ గారు ఇస్మాయిల్ గారు పార్టీలో జాయిన్ అవుతున్నారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో.
మొగల్ సాబ్ మజిద్ సదర్ మోమిన్ కలాం మొగల్ సాబ్
ప్రాజెక్టు డైరెక్టర్ దామోదర్ కూడా చేరడం జరిగింది.
యాకూబ్ యాకూబ్ అలీ
నామ్ బోలో.
ప్రభు గుప్తా ఏ బాబాయ్య ఏడో లక్ష్మణ్ వార్డు మెంబర్, ఏడో వార్డు మెంబర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీ రావడం.
ప్రభు గుప్తా,
బంటు అహ్మద్ పాషా, అహ్మద్ పాషా
బంటు అహ్మద్ పాషా, బాబాయ్ గారు, కే బాబాయ్, భీమయ్య, కే భీమయ్య, పి బాబాయ్య, పి బాబాయ్య, అనంతయ్య, మిట్టగూడ అనంతయ్య, పి బాబాయ్య, రాములు, ఎన్ఆర్ఎం రాములు, అహ్మద్ పాషా, జమాలుద్దీన్, గట్టు జమాలుద్దీన్, అహ్మద్ పాషా, ఇస్మాయిల్ సాబ్, షేజాది ఇస్మాయిల్ సాబ్, ప్యాట శేఖర్ గారు, మదన్ పాషా, ప్యాట దేవదనం, ప్యాట శైలన్న, ప్యాట శైలన్న, ఆర్ శ్రీనివాస్. జై కేసీఆర్,
జై తెలంగాణ, జై తెలంగాణ. డాక్టర్ ఆనంద్ నాయకత్వం, డాక్టర్ ఆనంద్ నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
అట్లా అంతా మొత్తం దింపుతాం కదా.
ధారూర్ మండలం మోమిన్ కలాన్ గ్రామానికి చెందిన మాజీ జెడ్పీటీసీ మాణిక్యం గారు, మాజీ సర్పంచ్ ఇస్మాయిల్ గారు, మాజీ లక్నో మోమిన్ కలాన్కు సంబంధించినటువంటి వ్యక్తులు వివిధ పార్టీల నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. కేసీఆర్ గారు ప్రవేశపెడుతున్నటువంటి పథకాలకు ఆకర్షితులై బంగారు తెలంగాణలో పాలు పంచుకోవాలనేటటువంటి నినాదంతో కే ఇప్పుడు టీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు అన్నీ కూడా అన్ని గ్రామాల లోపల ఖాళీ అయ్యే విధంగా కనబడుతూ ఉంది. తొందర లోపల కేటీఆర్ గారు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారి సమక్షం లోపల పెద్ద ఎత్తున వేల సంఖ్య లోపల వేరే పార్టీల నుంచి అందరు కూడా వచ్చి టీఆర్ఎస్ లోపల చేరబోతున్నారు. ఈ విషయం కూడా మేమందరినీ కూడా వర్కౌట్ చేస్తూ ఉన్నాము. తొందర లోపల చాలా చేరికలు ఉంటాయి. కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి రైతుల కాడికెళ్ళి మొత్తం కూడా అన్ని వర్గాల వాళ్ళు అందరు కూడా నమ్మకం ఉంది కాబట్టి వచ్చి టీఆర్ఎస్ పార్టీ లోపల స్వచ్ఛందంగా చేరుతున్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్.
ధారూర్ మండలంలోని మోమిన్ కలాన్ గ్రామం నుంచి మన వికారాబాద్ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ ఆనంద్ గారి నాయకత్వంలో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి ఈరోజు పెద్ద ఎత్తున వంద వంద యాభై మంది కూడా రావడం జరిగింది. దాంట్లో గతంలో జెడ్పీటీసీ చేసినటువంటి మాణిక్యం గారు, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ ఇస్మాయిల్ గారు, అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు ఎక్స్ నీటి నీటి సంఘం డైరెక్టర్ గారు, అదేవిధంగా ఎన్నికల్లో చంద్రశేఖర్కు మద్దతుగా వెళ్ళినటువంటి పార్టీ సీనియర్ నాయకులు చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మండల రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ రామరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ పెద్దలు సీనియర్ నాయకులు శ్రీపతి రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ రాజుగుప్తా గారికి, అదేవిధంగా ఎంపీటీసీ షబానా మునీర్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ అలీ గారికి, పార్టీ అధ్యక్షులు కలీముద్దీన్ గారికి, మీ నరేందర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులందరికీ కూడా, పెద్దలకు, వార్డు మెంబర్లకు, అదేవిధంగా ఆలంపల్లి రాములు గారికి, అదేవిధంగా మిగతా మిత్రులందరికీ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చిన మోమిన్ కలాన్ గ్రామాలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు పరిపాలనను చూసి ఈరోజు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఈరోజు అభివృద్ధి పథంలో నడవాలి మన గ్రామాలన్నీ కూడా. మొన్న జరిగిన ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కానీ, అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఏకపక్షం జరిగినటువంటి ఎన్నికల్లో ముందుకొస్తున్నటువంటి యువకులు, రైతులు, నాయకులందరికీ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఈరోజు కేసీఆర్ గారి పరిపాలనను చూసి దేశంలోనే ఆయన పెట్టిన పథకాలు కూడా ఈరోజు దేశంలో మోడీ గారు కూడా అమలు చేసే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు కేసీఆర్ గారి పరిపాలన ఏ విధంగా ఉందో మనకు అందరికీ అర్థమవుతా ఉంది. ముఖ్యంగా ఈరోజు రైతుల కోసం రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, అదేవిధంగా పెన్షన్స్ కానీ, తర్వాత గ్రామాలలో రోడ్ల విషయంలో కానీ, ఇంకా ఏ కార్యక్రమం తీసుకున్నా ఈరోజు తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ పరిస్థితిలో ఈరోజు ఉంది. ఈరోజు మన పథకాలే ఈరోజు దేశంలో కూడా కాపీ కొట్టిన పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు జరగబోయే ఎన్నికలు కూడా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నినాదం ప్రకారం మన వికారాబాద్ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో కూడా మనం చేవెళ్ళ పార్లమెంటుకు మనం పెద్ద ఎత్తున మెజార్టీ తేవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదే ఇంకా కూడా ఎందుకంటే మనం ఎలక్షన్లో పనిచేసినాం, కొత్తగా వచ్చిన వాళ్ళకు మనకేదో ప్రిఫరెన్స్ ఇచ్చి మనకేదో ఇబ్బంది పెడతారు అనేది ఏం లేదు. అందరం కూడా గతంలో కలిసి పనిచేసినాం, ఇప్పుడు కూడా కలిసి పనిచేస్తాం. ఎవరి గుర్తింపు వాళ్ళకు ఉంటుందని కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అందరినీ కూడా కలుపుకోపోయే బాధ్యత నాదని మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. కేటీఆర్ గారు కూడా మనం రాష్ట్రంలో చూస్తున్నాం, ఈరోజు ఏడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే పార్టీలో కలిసిపోయారు. ఇంకా మిగతాలు కూడా అందరూ కూడా, ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఏం చేయలేని పరిస్థితి మనం అందరం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి వారి నమ్ వారి నాయకత్వం మీద నమ్మకం లేక వారి యొక్క గతంలో వాళ్ళు పాలించిన వాటి ఈరోజు ఎక్కడ చేయలేకపోయారనే ఉద్దేశంతో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వైపు ప్రజలందరూ కూడా చూస్తున్న పరిస్థితి. ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు చాలా కార్యక్రమాలు తీసుకోబోతున్నారు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలం కావడానికి ఈరోజు పాలమూరు రంగారెడ్డికి కూడా నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఇటీవల చేయడం జరిగింది. ఇంటింటికి భగీరథ నీళ్లు ఈరోజు గ్రామాలలో వస్తున్నాయి. ఇంకా కొద్ది వరకు ఏవైతే మిగిలిపోయినాయో తొందర లోపలనే కూడా అవి కూడా ఈ ఎలక్షన్లు కోడ్ వచ్చి కూడా కొద్దిగా ఆగిపోతున్నాయి పనులు. కాబట్టి వాటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు పూర్తి చేస్తారు. ఈరోజు మండల నాయకులం అందరం కలిసి రేపు ఏ ఎలక్షన్ జరిగినా పెద్ద ఎత్తున ధారూర్ మండలం నుంచి వికారాబాద్ నియోజకవర్గంలో మెజార్టీ ఇచ్చే బాధ్యత మేము అందరం మండల నాయకులు అందరం కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పార్టీ నాయకులకు, సీనియర్ నాయకులకు, మండల నాయకులకు అందరికీ కూడా మోమిన్ కలాన్ గ్రామస్తులకు పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.